హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇంటికి 300 యూనిట్ల ఉచిత కరెంటు అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంటికి 300 యూనిట్ల ఉచిత కరెంటు, త్వరలో పీఎం సూర్య ఘర్ స్కీము, 75,000 కోట్లతో కోటి మందికి లబ్ధి. ఎక్స్ వేదికగా వెల్లడించిన ప్రధాని మోదీ. గృహ వినియోగదారులకు కేంద్రం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. దేశ సుస్థిర అభివృద్ధిలో భాగంగా పీఎం సూర్య ఘర్ స్కీమ్ ఉచిత కరెంటు పథకాన్ని ప్రవేశపెట్టనున్నట్లు ప్రధాని మోడీ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. 75,000 కోట్లతో కోటి మంది వినియోగదారులకు ప్రతి నెల 300 యూనిట్ల ఉచిత కరెంటును అందించడమే ఈ స్కీమ్ లక్ష్యమని స్పష్టం చేశారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆయా రాష్ట్రాలలో ఆరు గ్యారంటీలలో భాగంగా 200 యూనిట్ల ఫ్రీ కరెంటు పథకాన్ని ప్రవేశపెడుతుంది. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చేలా ప్రధాని మోడీ తాజాగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం హాట్ టాపిక్గా మారింది. చూశారు కంటే మొత్తం మీదుగా దేశ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పిందండి. అయితే ప్రతి ఇంటికి కూడా 300 యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తామని చెప్తుంది. అది కూడా పిఎం సూర్య ఘర్ స్కీమ్ కింద ఈ ఉచిత కరెంటును పొందేందుకు త్వరలోనే ప్రతి ఇంటికి కూడా 300 యూనిట్ల ఉచిత కరెంటును ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని సన్నాహాలు అయితే మొదలుపెట్టింది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.